Hi, hello, welcome to my channel. చాలా వర్షం అయితే పడుతుంది. ఎంత వర్షమో అసలు. పని లేని వాళ్ళమైతే బయటికి వెళ్ళలేము, కానీ పని ఖచ్చితంగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. చాలా మొగులైపోయింది, చాలా మొగులైంది. వాతావరణం నల్లగా బ్లాక్ అయిపోయింది. ఎండ కొట్టినప్పుడు ఏ పని అయినా చేసుకుంటాం, కానీ వర్షం పడితే ఏ పని చేసుకోలేము అసలు కదండి. మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళడానికి కూడా కష్టం ఇప్పుడు వర్షంలో. చాలా వర్షం. ఎంత నల్లగా అయిపోయింది చూడండి మొగులు, మేఘాలు నల్లగా అయిపోయినాయి. రౌడీ గణేష్ గారు హాయ్ అక్క. హాయ్ గణేష్, ఎలా ఉన్నావు? బాగున్నావా గణేష్? హాయ్.